హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఈరోజు వీడియోలోని బయట బండి మీద దొరికే batani chat ఇంట్లోనే సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలి ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని కొన్ని బఠానీలు అలానే కొంచెం వాటర్ వేసి 5-6 గంటల పాటు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులో నానబెట్టి పెట్టుకున్న బఠానీలు, కొంచెం వాటర్, సరిపడా ఉప్పు కూడా వేసుకొని మూత పెట్టి స్టవ్ వెలిగించుకొని హైలో 2, సిమ్లో 2 విజిల్స్ తీసుకోవాలి. ఆ తర్వాత కుక్కర్ వేడి చల్లారిన తర్వాత మూత తీసుకొని వీడియోలో చూపించే విధంగా మీ దగ్గర పప్పు గుత్తి కానీ లేదా స్మాషర్ కానీ ఉంటే దాంతో స్మాష్ చేసేసుకొని అందులోని కారం, పసుపు, అలానే చోలే మసాలా, కొంచెం గరం మసాలా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కుక్కర్ని స్టవ్ పైన పెట్టి ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు ఉంచుకోవాలండి. మనం ఈ బఠానీల్లోని కారం, పసుపు వేసాం కదా, పచ్చివాసన పోయినంత వరకు ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు ఉంచితే సరిపోతుంది. మనకు మరీ ముద్దుగా అనిపిస్తే బఠానీ మిశ్రమంలో కొంచెం వాటర్ వేసుకొని ఆ తర్వాత 5 నిమిషాల పాటు ఉంచాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి ఈ బఠానీ చాట్ని అందులో వేసేసి పైన గార్నిష్ కోసం కట్ చేసిన ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర వేసుకోవాలి. ఆ తర్వాత క్రష్ చేసుకున్న కార్న్ మిక్చర్ ఉంటుంది కదండి, అది కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత దానిపైన వేపిన పల్లీలు కూడా యాడ్ చేసుకొని ఫైనల్గా దీనిపైన నిమ్మరసాన్ని పిండుకుంటే మనకి చాట్ అనేది రెడీ అయిపోతుందండి. ఇలా సింపుల్గా ఇంట్లోనే మనకి స్ట్రీట్ స్టైల్ బఠానీ చాట్ని అయితే రెడీ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి.